రాజేష్ గారు, ఈ రాజ్యసభ ఎన్నికలు జరిగినాయి. మన దగ్గర అంటే ఏకగ్రీవంగా అయిపోయింది తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో. కానీ కొన్ని రాష్ట్రాల్లో పోటీలు జరిగినాయి. ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక. కర్ణాటకలో అయితే కాంగ్రెస్ గెయిన్ అయినట్టుంది, జేడీఎస్ bjp కూటమికి ఎదురు దెబ్బ తగిలింది. ఉత్తరప్రదేశ్లోనేమో సమాజ్వాదీ పార్టీని దెబ్బేసింది bjp. అట్లాగే హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ని కొట్టేసింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆరుగురు ఏడుగురు క్రాస్ ఓటింగ్ చేశారని చెప్పి అంటున్నారు. మామూలుగా మనం bjp ఒకప్పుడు bjp కి ఇప్పుడు bjp కి చాలా తేడా ఉందని అందరూ అనుకుంటుంది. కానీ కానీ రాజ్యసభ పదవుల కోసం కూడా bjp వాళ్ళు ఇంత దిగజారిపోతున్నారేంటి అనిపిస్తూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇవాళ చాలా రాజకీయ పార్టీలు ప్రత్యర్థులకు శుద్ధులు చెప్తాము, నీతులు చెప్తాం తప్ప మేము ఆచరించమని చెప్పని గెలుపు ప్రాతిపదికగానే నిర్ణయాలు జరుగుతున్నాయి తప్ప ఒకనాడు ప్రవచించిన సిద్ధాంతాలు, నీతి, నిజాయితీ అనేది ఆచరణ దగ్గరకు వచ్చేటప్పటికి నిలబడట్ల.
ప్రధానమంత్రి
మనం మన తెలుగు రాష్ట్రాల్లో ఒక సంఘటన గుర్తు చేసుకుందాం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఓటుకు నోటు అని చెప్పని ఒక అంశంలో పదే పదే విమర్శ చేస్తూ ఉంటారు విమర్శ చేస్తూ ఉంటారు.
అవును, అందరూ అదే టాపిక్ తీసుకొస్తారు. అవును.
వాస్తవంగా అసలు అక్కడ జరిగిన సంఘటన ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. టీఆర్ఎస్ పార్టీకి అరవై మూడు స్థానాలు దక్కినాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై ముగ్గురు ఎమ్మెల్యేలు నెగ్గారు.
అవును.
అప్పుడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో టీఆర్ఎస్ పార్టీ ముగ్గురు అభ్యర్థుల్ని కంఫర్ట్గా గెలిపించుకునే మెజారిటీ ఉంది వాళ్ళకి. అంటే ఒక్కొక్క ఎమ్మెల్సీని ఎన్నిక చేసుకోవడానికి పదిహేడు మంది ఎమ్మెల్యేలు కావాలి. అంటే వాళ్ళకున్న బలం వరకు అయితే వాళ్ళు ఎంఐఎం మద్దతు కూడా తీసుకున్నారు. తీసుకున్నప్పుడు వాళ్ళకి నాలుగో అభ్యర్థిని గెలిపించుకునే మద్దతు కూడా దక్కింది.
దక్కింది.
అంటే అరవై మూడు వాళ్ళకి ఆరు, అరవై తొమ్మిది మంది, ఆరు ఏడు ఉన్నాయి అనుకుంటే ఎంఐఎంకి. డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నాలుగు పదిహేళ్ళు అరవై ఎనిమిది మంది పోతే వాళ్ళకి కంఫర్ట్గా నలుగురిని నెగ్గించుకునే మా అవకాశం ఉంది.
నాలుగు వస్తాయి. అవును.
bjp తెలుగుదేశం కూటమికి ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే వాళ్ళు ఒక అభ్యర్థిని కంఫర్ట్గా గెలిపించుకునే సంఖ్యాబలం వాళ్ళకు ఉంది.
ఒక అభ్యర్థిని గెలిపి
వాళ్ళు నలుగురికి పరిమితం అయ్యి వీళ్ళు ఒకళ్ళకి నామినేషన్ వేసుకుని ఉన్నట్టయితే ఏకగ్రీవంగా జరిగిపోయేది. కానీ కేసీఆర్ గారు తనకి బలం లేకున్నా కూడా ఐదో అభ్యర్థిని పోటీకి పెట్టారు. ఎందుకు పెట్టారు పోటీ అంటే ఎవరి పార్టీల్లో నుంచి చీలికల మీద ఆధారపడి ఎవరి పార్టీల్లో అన్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం ఆయన అభ్యర్థి ఐదో అభ్యర్థిని పోటీకి పెట్టారు.
అంతేగా.
అసలు దాన్ని నీది ఇదేమి నైతికతయా, నీకు లేని అభ్యర్థిని ఎందుకు పోటీకి పెట్టావని చెప్పని ఎవరు అడగరు.
వాస్తవంగా ఆయనకుంది నలుగురు మా బలమే. ఐదో అభ్యర్థిని హార్స్ ట్రేడింగ్ కోసమే కానీ పెట్టింది ఐదో అభ్యర్థిని.
కానీ ఐదోవాడిని పెట్టా అంటే ఏదో ఒక రకంగా కొట్టేద్దామనేగా. అవును. అంతేగా. అంతేగా. అవును. అధికారం ఉంది కాబట్టి ఆయనయి బయటపడవు.
ఆయన చేసింది తప్పుడు పని. ఆయన మొట్టమొదట
హ్మ్.
కాంటుపట్టు సిచ్యుయేషన్లో ఆ రోజు ఆయన మొదలు పెడుతున్న హార్స్ ట్రేడింగ్ నుంచి తన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన దుస్థితిలో తెలుగుదేశం పార్టీ ఆ రోజున స్టీఫెన్సన్ ఇండిపెండెంట్ క్యాండిడేట్, అతను nominated M L A, T R S party M L A కాదు.
కాదు. అవును.
అతన్ని అప్రోచ్ అయ్యారు. అతన్ని అప్రోచ్ అవడం నేరంగా పరిగణిస్తున్నారు తప్ప అతను టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాదే, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కాదే, విపు విప్పు పరిధిలోకి రాడే అతను.
అవును. ఇండిపెండెంట్ ఎవరైనా. అవును.
చంద్రబాబు నాయుడు గారు ఆడియో చలామణి చేస్తూ ఉంటారు కదా, ఆ ఆడియోలో అది నిజమే అనుకుందాం. ఆడియోలో ప్రస్తావించింది మీరు ఇండిపెండెంట్గా డెసిషన్ తీసుకోమని చెప్పారు,
మీరు డెసిషన్ తీసుకోండి. నేను కోఆపరేట్ చేస్తా అన్నట్టు ఏదో అన్నారు కదా! అంతే.
డబ్బులు ఇస్తాను మీకు పదవులు ఇస్తాననే ప్రస్తావనే రాలే దాంట్లో.
ఎక్కడా రాలేదు. అవును. అవును.
ఈయన పార్టీ అధ్యక్షుడిగా తన అభ్యర్థికి ఓటేయమని అడిగే హక్కు ఆయనకు ఉంది. అతను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యేని అప్రోచ్ కాలేదే,
అవును.
మీరు తెలుగుదేశం ఎమ్మెల్యేని అప్రోచ్ అయ్యారు. వాస్తవంగా అయితే ఇరవై మందిలో మీరు వైసీపీ ఎమ్మెల్యేల మద్దతు తీసుకున్నారు, సిపిఐ రవీంద్ర నాయకుల మద్దతు తీసుకున్నారు, మీరు హార్స్ ట్రేడింగ్ ప్రోత్సహించారు. మీకు లేని బలాన్ని సమీకరించుకొని ఐదే అభ్యర్థిని మీరు గెలిపించుకున్నారు. తప్పుడు పని చేసింది మీరు. ఎందుకు మిగిలిన రాజకీయ పక్షాల ఎమ్మెల్యేల మద్దతుతోటి మీరు ఐదో అభ్యర్థిని గెలిపించుకోగలిగారు? ఎవరు ఎవరిని ప్రలోభపెట్టి ఐదో అభ్యర్థిని గెలిపించుకున్నారు మీరు?
హ్మ్.
స్టీఫెన్సన్ని ఓటు అడిగినందుకే నేరంగా ఇవాళ చిత్రీకరిస్తున్నారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్ తను, ఆంగ్లో ఇండియన్ నామినేటెడ్ ఎమ్మెల్యే.
అవును.
ఇది ఒక అంశం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గురించి ప్రస్తావించారు కదా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జయలలిత గారు ఎన్డీఏకి మద్దతు ఉపసంహరించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ రోజున వాజ్పేయి గారి ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టింది.
హ్మ్.
అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన రోజు తెలుగుదేశం నుంచి జిఎంసి బాలయోగి గారు స్పీకర్గా ఉన్నారు.
హ్మ్.
అప్పుడు సభలో బలాబలాలు ఒకసారి పరిశీలించి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యుడు గిరిధర్ గొమాంగో గారు అప్పటికే ఒరిస్సా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
అవును.
ఆయన Orissa ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, కానీ లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేయలే.
<clears throat>
ఇక్కడ అవిశ్వాస తీర్మానం ఓటింగ్ దాకా వచ్చింది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఆయన నైతికంగా పార్లమెంటుకి హాజరు కాకూడదు, కానీ కానీ ఆ నైతికత గాలికి వదిలేసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆయన్ని లోక్సభకి తీసుకొచ్చింది.
వచ్చి ఓటేయకూడదు. కాకూడదు. అవును. కాడనే అనుకున్నారు అందరూ. హ్మ్. అవును.
ఇది పాయింట్ ఆఫ్ ఆర్డరు అధికార పక్షం వైపు నుంచి లేవనెత్తారు.
హ్మ్.
ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు, కానీ లోక్సభకు వచ్చాడు అని చెప్పని.
ఆ రోజు స్పీకర్ గారు, లోక్సభ స్పీకర్ గారు ఆయన ఆత్మ ప్రబోధానికి వదిలేశారు, దాన్ని ఆయన విజ్ఞతకు వదిలేశారు. కాదు, ఆ రోజు వాజ్పేయి గారు అతన్ని డిస్క్వాలిఫై చేయండి, అతను ఓటు వేసుకోవటానికి వీ వీల్లేదు అని చెప్పి కనుక పట్టుబట్టి ఉన్నట్టయితే నూటికి నూరు పాళ్ళు ఆ ప్రభుత్వం కూలేది కాదు.
అవును.
కానీ వాజ్పేయి గారు
అదే కాదు, ఒక ఎంపీని, ఒకరిద్దరు ఎంపీలను కొనటం అనేది పెద్ద ఇష్యూ కాదు అధికార పార్టీకి.
నూటికి నూరు పాళ్ళు
ప్రమోద్ మహాజన్ ఆ ప్రపోజల్ పెడితే తిరస్కరించాడు ఆయన.
నూ నూటికి నూరు పాళ్ళు విలువలకి కట్టుబడి, సిద్ధాంత బలానికి కట్టుబడి ఇటువంటి రాజకీయాల్ని ప్రోత్సహించకూడదనే ఉద్దేశంతో వాజ్పేయి గారు ప్రభుత్వం కూలిపోయినా పర్వాలేదు, ఇటువంటి విధానాలకి మనం దిగజారొద్దు అని చెప్పని ఆ సిద్ధాంత బలాన్ని ప్రదర్శించిన నిజాయితీపరుడు.
పోతే పోతాం మళ్ళీ వస్తాం దాని గురించి. అవును, పర్లేదన్నారు, సిద్ధపడ్డారు. అవును అవును.
భారతీయ జనతా పార్టీ అంటే ప్రజల్లో అదే భావన ఉంది. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది?
నరేంద్ర మోడీ చేతుల్లోకి వచ్చేదాకా అదే భావన ఉంది.
నిన్న హిమాచల్ ప్రదేశ్లో నలభై మంది కాంగ్రెస్ పార్టీకి మద్దతున్నారు, bjpకి ఇరవై ఐదు మంది పార్ల అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అక్కడ ఉంది, ముగ్గురు ఇండిపెండెంట్ సభ్యులు ఉన్నారు.
అవును,
వీళ్ళకి బలం లేదు, లేకున్నా రాజ్యసభకు పోటీ పెట్టారు. ఏ ఉద్దేశంతో? ఇందాక కేసీఆర్ గారి గురించి ఏదైతే ప్రస్తావించుకున్నామో అదే పని వాళ్ళ భారతీయ జనతా పార్టీ హిమాచల్ ప్రదేశ్లో చేసింది.
అదే అవును చేశారు
ఇవాళ దాదాపుగా కేంద్రంలో పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు.
సార్. స్టింగ్ ఆపరేషన్లు పెడితే అందరూ దొంగలే, అందరూ దొరుకుతారు. ఆ రోజు ఏదో వీళ్ళ దగ్గర అధికారం ఉంది కాబట్టి వీళ్ళు రేవంత్ రెడ్డి మీద స్టింగ్ చేశారు. కానీ వీళ్ళు ఎవడండి మంచోడు, అందరూ దొంగలే.
అవును, ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎక్కడి వాజ్పేయి గారి నిబద్ధత ఇవాళ ఎటువంటి విలువలకు దిగజారుతూ ఉంది? ఇవాళ హిమాచల్ ప్రదేశ్లో ఇవాళ పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్నారు, చాలా రాష్ట్రాల్లో అధికారంలో కొనసాగుతున్నారు. ఏ హిమాచల్ ప్రదేశ్ లాంటి ఒక చిన్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొన్నేగా అధికారంలోకి వచ్చింది, దాన్ని కూడా సహించలేకపోతున్నారా?
ఓ ఒక రాజు సహించలేకపోతున్నారు.
ఆ ప్రభుత్వాన్ని కూల్చేదాకా నిద్రపోరా? ఎందుకు అంతగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు మీరు? ఇవాళ వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ ప్రభుత్వం మనుగడని ఎందుకు సహించలేకపోతున్నారు? మీ ప్రభుత్వమే ఉండాలని చెప్పని మొత్తం దేశం అంతా మా జెండాని ఎగరాలనే ఆ కాంక్ష ఏంటది? అది అది ప్రజాస్వామ్య స్ఫూర్తేనా?
నియంత స్వభావం.
ఇవాళ Congress party article three fifty six ప్రయోగించింది, పార్టీ ఫిరాయింపులు ప్రయ ప్రయోగించింది, రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేసిందని చెప్పని పదే పదే విమర్శలు చేశారు మీరు. ఇవాళ అదే ఒరవడి మీరెందుకు కొనసాగిస్తున్నారు?
నలభై ఏళ్ళలో కాంగ్రెస్ చేసిన దానికంటే యాభై ఏళ్ళలో కాంగ్రెస్ చేసిన దానికంటే వీళ్ళు ఎక్కువ ప్రభుత్వాలను డిస్మిస్ చేశారు ఈ పదేళ్లలో.
ఇవాళ నూటికి నూరు పాళ్ళు హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేయడంలో భారతీయ జనతా పార్టీ చాలా వికృత పోకడలు. ఇవాళ ఆరుగురు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని కొని మీ రాజ్యసభ సభ్యత్వాన్ని నెగ్గించుకోవాల్సిన అవసరం ఉందా మీకు? వాళ్ళు ప్రలోభపడవచ్చు, కానీ మీ విధానాలే కాదు మొదటి నుంచి, కానీ అదే విధానాలు ఇవాళ అమలు అమలుపరుస్తూ ఉన్నారు. ఇవాళ అక్కడ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సుఖు రాజీనామా చేశారు ఇందాక.
అవును,
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని అస్థిరపరు అస్థిరపరిచే ప్రయత్నాలు ఎంతవరకు మీకు గౌరవాన్ని ఆపాదిస్తాయి? మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు, మీరు మరొకసారి అధికారం దక్కించుకోవాలని చెప్పని ఆశపడతా ఉన్నారు.
దానికోసమేగా అది ఇప్పుడు
ఇవాళ ఇటువంటి అంటే దీన్ని ఏది చేసినా హిందుత్వ ముసుగులో సమర్థించుకోవటం, నేషనాలిటీ ముసుగులో సమర్థించుకోవటం, ఏ తప్పుడు పని చేసినా ఆ నేషనాలిటీ ముసుగులో మిమ్మల్ని మీరు కవర్ చేసుకోవటం ఎన్నాళ్ళు సాగుద్ది? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ వికృత పోకడలకు పోయిందో అంతకు మించి వికృత పోకడలు మీరు కూడా పోతున్నారు. ఇవాళ గోవాలో మీకు మెజార్టీ లేకున్నా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు, కర్ణాటక ప్రభుత్వాన్ని కూల్చారు, మధ్యప్రదేశ్ ప్రభుత్వాన్ని కూల్చారు, రాజస్థాన్ ప్రభుత్వాన్ని కూల్చాలని ప్రయత్నం చేశారు, మహారాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చారు, ఉత్తరాఖండ్ ప్రభుత్వాన్ని కూల్చారు, అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వాన్ని కూల్చారు, మణిపూర్లో అదే విధమైన ఇవాళ
చేశారు. మహారాష్ట్ర మహారాష్ట్ర అదే అండి, కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని ప్రభుత్వాలను కూల్చిందో అంతకంటే ఎక్కువ ఈయన ఈ పదేళ్లలో కూల్చి.
ఇవాళ కళ్ళ ముందు కనిపిస్తుంది.
అవును,
ఈ పరిస్థితి చూస్తుంటే నిన్నగాక మొన్న గెలిచిన తెలంగాణ ప్రభుత్వ భవిష్యత్తు కూడా అగమగోచరంగానే కనిపిస్తుంది. ఏదో ఒక రోజు ఇదే ప్రయోగం తెలంగాణలో కూడా ఈ ఈ ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవాళ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేసే ఈ ఆలోచన, ఈ ప్రాక్టీసు నూటికి నూరు పాళ్ళు ఆజాదీకి అమృత మహోత్సవం జరుపుకున్నాం అని చెప్పని, ఇళ్ల మీద జాతీయ జెండాలు ఎగరేయండి అని చెప్పని నరేంద్ర మోడీ గారు పిలిపిస్తే కాదు, ఇండిపెండెన్స్ డే సందర్భంగా మీరు ప్రతి ఇంటి మీద జాతీయ జెండాలు ఎగరేయించడం అంటే ప్రజలు ఆ స్ఫూర్తిని పొందాలి, కొనసాగించాలి అని అంటే ఇటువంటి ప్రాక్టీసెస్ చేయటం వల్ల ప్రజల్లో ఆ స్ఫూర్తి బలపడదు.
చేస్తారు రేపు లో- మళ్ళీ అధికారంలోకి వస్తే అటెంప్ట్ చేస్తారు. ఉమ్.
ఇవాళ ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకి రాబోయే తరాలకి మక్కువ ఉండాలి అని అంటే సిద్ధాంత బలం కలిగిన రాజకీయాలు చేసి తీరాలి.
ఉమ్.
ఇవాళ నూటికి నూరు పాళ్ళు ఇటువంటి విధానాల వల్ల భారతీయ జనతా పార్టీ ఒకనాటి తమకున్న ప్రతిష్టని, ఆ సిద్ధాంత బలాన్ని వాళ్లే కోల్పోతున్నారు.
అవునొచ్చు అవును.
నూటికి నూరు పాళ్ళు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ రేపు ఎన్నికల్లో నెగ్గొచ్చు, రాష్ట్రాల అధికారం చలాయించవచ్చేమో, కానీ మిగిలిన రాజకీయ పక్షాల లాంటి మోస రాజకీయ పార్టీయే తప్ప వాళ్ళు సిద్ధాంత బలం కలిగిన పార్టీ అని చెప్పని చెప్పుకునే నైతికత కోల్పోయారు.
Like, share and subscribe to Rajaneethi channel.